నా పేరు సత్యనారాయణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ప్రసాదంపాడు అనే గ్రామం, గన్నవరం నియోజకవర్గం ప్రసాదంపాడు అనే గ్రామం. ఒక
ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి?
ప్రధానంగా నేను గన్నవరం విమానాశ్రయాన్ని ఆ ఇప్పుడు పేరు మారుస్తారని మా ఎంపీ గారు ప్రకటించారు, టీడీపీ ఆయన.
టీడీపీ అని.
ఆ ఆ పేరుని దయచేసి మార్చొద్దు. గన్నవరం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇది తరాల తరాల నుంచి వస్తుంది ఈ పేరు. అందుట్లో ఈ విమానాశ్రయానికి ఈ విజయవాడ అన్న పదానికి ఆ కనకదుర్గమ్మ అమ్మవారి నుంచి విజయ అనే పదం వచ్చింది. అందుకనే ఇది గతంలో ఎంపీగా పోటీ చేసినారు, ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. గత ప్రభుత్వ ప్రభుత్వం వచ్చే ముందు కూటమి ప్రభుత్వం చెప్పలేదు, ఏది గన్నవరం అంతర్జాతీయ విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పేరు మారుస్తారు విజయవాడ అనేది అని చెప్పలేదు. ఇప్పుడు కొంతమంది ఎంపీని కలిసి ఆ దీన్ని పేరు మారుస్తాము, ఎన్టీఆర్ విమాన అంతర్జాతీయ విమానాశ్రయం లేక ఆ రామోజీ గారు మీద రామోజీ అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు పెడతారని వచ్చింది. అందుకనే ఈ విషయాన్ని pawan kalyan గారికి తెలియజేద్దామని ఒక సామాన్యుడిగా గన్నవరం నియోజకవర్గ వ్యక్తిగా చెప్తాకొచ్చాను.
అంటే ఇది పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు కానీ దీని వెనక మీ సమస్య అనేది మీరు చెప్తే ఎందుకు నెరవేరుస్తారని నమ్ముకుంటున్నారు?
ఎందుకంటే గన్నవరం నియోజకవర్గం మాది, అందుట్లో విజయవాడకి ఒక చరిత్ర ఉంది, ఆ ఒక బ్రాండ్ కూడా ఉంది.
అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోనే ఉంది కదా, వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు కదా, మీకు నచ్చినట్టు చేయరు కదా.
గత ప్రభుత్వం కూడా ఇదే పనులు చేసింది, జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే పనులు చేశారు. మీరు అడిగారు ప్రతి విషయానికి ఆ ప్రతి పథకానికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని పెట్టి ఆ వైఎస్ఆర్ మీద ఎన్ని వంద వంద ఉన్నాయి. ఇది కూడా నేను గతంలో pawan kalyan గారికి అధికారం పదవి లేనప్పుడు ఓ పుస్తకం రూపాయలు యాభై పేజీలు రాసి ఇచ్చాను. దయచేసి అధికారం మారంగానే ఈ పేర్లు పిచ్చి మార్చండి, అందుట్లో ప్రతి దానికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని గత ప్రభుత్వం ఆయన పెట్టాడు. ఇది ప్రజల చేత ఆ పన్నుల ద్వారా కట్టిన సొమ్ముతో నిర్మించే ఇవి ఇవన్నీ. ఆ మామూలుగా వచ్చేసేసి మేము పేరు ప్రభుత్వాలు మారినప్పుడల్లా పేర్లు మారిస్తే కుదరదు. ఆ బాధతో ఆవేదన చెప్పుకుంటా pawan kalyan గారి దగ్గరికి వచ్చాను.
అంటే ఇప్పుడు pawan kalyan గారు కూడా పేర్లు రాజకీయాలు చేస్తున్నారంటారా? కుల రాజకీయాలు.
ఇలా చేస్తే చేసినట్టే. ఆ ఇంతకు ముందు ఇప్పుడు ఎన్టీఆర్ పేరున, ఎన్టీఆర్ గారు అంటే మాకు అభిమానం ఉంది, భారీగా అభిమానం ఉంది. ఎన్టీఆర్ అనే పదం మాకు ఇదివరకు ఎన్టీఆర్ గారు చేసిన ఇప్పటికి ఆయన పేరు మీద చాలా ఉన్నాయి. ఇంకెంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. గన్నవరం నియోజకవర్గంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉన్నారు. ఇట్లాగా పేర్లు ఇంకా గొప్ప గొప్ప స్వాతంత్రం ఉన్న సమరయోధులు రాష్ట్రం కోసం దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి గతంలో జగన్ చేసిన తప్పులే ఈ కూటమి ప్రభుత్వం చేయకూడదని నా నా విషయాన్ని చెప్పడానికి వచ్చాను. ఆ అందుట్లో ఆ ఎన్టీఆర్ పేరున చాలా ఉన్నాయి. ఓ ఉదాహరణకి నీకు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది, ఎన్టీఆర్ మీద పథకాలు ఉన్నాయి. మళ్ళీ ఎన్టీఆర్ ఇంకొక విషయం ఏంటంటే ఎన్టీఆర్ గురించి హెల్త్ యూనివర్సిటీ చెప్పాను కదా, ఇంకొక పేరు ఎన్టీఆర్ నగర్ అని పెట్టి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టారు మా జిల్లాకి. ఇంతకన్నా ఇంకేం చేపిస్తారు ఆయన మీద అభిమానం? అందుకనే నా సమస్యని pawan kalyan గారి దగ్గర తీసుకెళ్ళి ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద చెప్పాను, సార్ ప్రభుత్వం మారగానే ఈ పేర్లు పిచ్చి మార్చండి, ఎంతో మంది త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకనే మీ జనవరి ప్రజల మాట ద్వారా నేను చెప్పడానికి చెబుతున్నాను, దయచేసి గన్నవరం కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా ప్రజలారా ఆలోచించండి. ఈ ఈ నా మాట కూటమి ప్రభుత్వానికి వెళ్ళాలి. గౌరవనీయులు chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి, మా ఎంపీ కేశినేని చిన్ని ఆయనకి, మా ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారి దగ్గరికి వరకు వెళ్ళాలి. పేర్లు ఇది ప్రతి ప్రభుత్వాలు మారినప్పుడు రేపు మొన్న ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఏం చేశాడు Jaganmohan Reddy, N T R health university అని ఉన్నదాన్ని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మార్చేశాడు. మళ్ళీ ప్రభుత్వం మారగానే ఎన్టీఆర్ మళ్ళీ పెట్టారు. కానీ ఎన్నో ఉన్నాయి. ఆ ఈ పేర్లు పిచ్చి గత ప్రభుత్వాలు చేసినవి ఈ కూటమి ప్రభుత్వం చేయకూడదు. ఒక సామాన్యుడిగా చెప్తాకు వచ్చాను. జనవాణి కార్యక్రమాలు, ఇంకా జనవాణి కార్యక్రమం గురించి చెప్తున్నాను. జనవాణి కార్యక్రమాలు ఇక్కడ ఇప్పుడు నేను కాబట్టి పక్కన గన్నవరం నుంచి వచ్చాను. ఎంతో మంది ఆ చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళ ప్రాంతాలు ఇక్కడి వరకు రాకూడదు. ప్రధానంగా ఎందుకు రాకూడదు అని మీరు అడిగితే ఆ అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, మా ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఉన్నారు కదా చిన్న, వాళ్ళ దగ్గర కూడా అవునప్పుడు ఇక్కడికి రావాలి. అంటే అంటే నాకు నా మనసులో చెప్తున్నా, మీరు చెప్పారు కాబట్టి. నేను ప్రధానంగా వచ్చింది రెండు సమస్యల గురించి. మా జిల్లా పేరు ఎన్టీఆర్ జిల్లా అయితే ఇప్పుడు గన్నవరం విమానాశ్రయం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. విజయవాడ అనే ఫ్లైట్ దిగంగానే గుర్తుకు రావాలంటే మనకి అమ్మవారు గుర్తుకు రావాలి. లక్షల మంది భవానీ మాలలు వేసుకుని వస్తారు. ఎప్పుడు నిత్యం ముఖ్యమంత్రి గారు తిరుగుతారు, ఉప ముఖ్యమంత్రి తిరుగుతారు, ఎంతో మంది మంత్రులు వస్తారు, రాష్ట్రపతి వస్తారు. చూడంగానే గుర్తుకు రావాల్సిందే అమ్మవారి పేరు గుర్తుకు రావాలి. లేని పక్షాన విజయవాడ అనే ఉంచండి. ఈ పదం చెప్పడానికి వచ్చాను.